ప్రాజెక్ట్ సెవెన్లో భాగంగా హిమగిరి, ఉదయగిరి ఈ రెండు ఎఫ్ థర్టీ ఫోర్కి చెందినటువంటి యుద్ధ నౌకలు, ఈ యుద్ధ వాహక నౌకలు ఇప్పుడు విశాఖపట్నంలో ఒకే రోజు ఈ ఆగస్ట్ ఇరవై ఆరవ తారీఖున జలప్రవేశం అయితే చేయనున్నాయి. ఇంతవరకు ఎప్పుడూ కూడా ఇలాంటి ప్రముఖమైనటువంటి నౌకలు ఎప్పుడు భారత నేవీలోనైతే ఒకేసారి రెండు కూడా జలప్రవేశం చేయలేదు. ఇదే ప్రాసెస్లో ప్రాజెక్ట్ సెవెన్లో తయారైనటువంటి నీలగిరి నీలగిరి అనే ఒక యుద్ధ నౌక ఈ జనవరిలో, ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నరేంద్ర మోదీ గారు అక్కడ ముంబైలో జలప్రవేశం చేయడానికి జెండా ఊపారు. అది ముంబై డాక్ యార్డ్లోనైతే ప్రవేశించింది. అది అప్పుడు ఒకసారి. ఇలా రెండు సార్లు మాత్రం ఇంతవరకు నేవీ చరిత్రలో ఎప్పుడూ కూడా రెండు యుద్ధ నౌకల్ని, యుద్ధ వాహక నౌకల్ని అయితే ఎప్పుడూ జలప్రవేశం చేయించలేదు. ఇదే మొదటిసారి ఈ విధంగా విశాఖ నేవీ అయితే చరిత్ర సృష్టించిందని నేవీ అధికారులు చెబుతున్నారు. ఆగస్టు ఇరవై ఆరవ తారీఖున అయితే ఇవి జలప్రవేశం చేయనున్నాయి.